కాల్మనీ ముసుగులో బెజవాడలో ఎన్ని అరాచకాలు వెలుగు చూసినా ఒంటిపై ఖాకీ యూనిఫామ్ వేసుకున్న ఏ ఒక్క పోలీస్ అధికారి ప్రశ్నించేవారు కాదు. సరిగ్గా 34 మాసాల కిందట బెజవాడలో సీనియర్ ఐపీఎస్ అధికారి అడుగుపెట్టడంతో సీన్ మారిపోయింది. 2015 ఆగస్టులో గౌతమ్ సవాంగ్ విజయవాడ సిపిగా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన సరిగ్గా 4 మాసాల తర్వాత బెజవాడ కాల్మనీ మాఫియాపై ఉక్కుపాదం మోపారు. ఒక్క కాల్మనీ వ్యాపారమే కాదు, ఆ ముసుగులో అరాచక శక్తులు చేస్తున్న సెక్స్ రాకెట్ వెలుగులోకొచ్చింది. దీన్ని సవాల్గా తీసుకున్న పోలీస్ కమిషనర్ గౌతమ్ సవాంగ్ తన దూకుడు మరింత పెంచారు. ఫిర్యాదులను స్వీకరించేందుకు ప్రత్యేక సెంటర్ను సిపి గౌతమ్ సవాంగ్ ఏర్పాటు చేశారు. మొత్తం 1936 కాల్మనీ ఫిర్యాదులు విజయవాడ పోలీస్ కమిషనరేట్ కాల్మనీ సెంటర్కు అందాయి. 1936 ఫిర్యాదుల్లో 1911 కేసులకు గాను కౌన్సిలింగ్ నిర్వహించారు. వీటిలో 971 ఫిర్యాదు పిటిషన్లు పరిష్కారమయ్యాయి. మొత్తం 155 కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఇప్పటి వరకు పలు కాల్మనీ కేసుల్లో 156 మంది కీలక నిందితులు అరెస్టయ్యారు. బెజవాడలో కాల్మనీ కేడీల కోసం నేటికీ పోలీస్ వేట కొనసాగుతోంది. అయితే బెజవాడ పోలీస్ కమిషనర్ గౌతమ్ సవాంగ్ పై రాజకీయ ఒత్తిళ్లు పెరిగాయి. ఆయన కఠినంగా వ్యవహరించడంతో కాల్మనీ వ్యాపారం చేయిస్తున్న కొందరు నేతలు బెజవాడ నగరాన్ని కాకుండా ఏకంగా దేశం వదిలి పారిపోయారు. చెప్పాలంటే విజయవాడలో కాల్మనీ వ్యాపారానికి పూర్తిగా చెక్ పడినట్లే.
తమ ఎన్నికల ప్రయోజనాలను